హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇవాళ అయితే వీడియో shoot ఉంది, అలాగే ఒక స్టోర్ విజిట్ కూడా ఉందండి. అసలు ఈ డే మొత్తం ఎలా గడిచింది అని చెప్పేసి నేను ఈ vlog అంతా షేర్ చేశాను, చూడండి. Vlog అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను వీడియోస్ కోసం అని చెప్పేసి కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకెళ్తున్నాను. నేనైతే ఇలా రెడీ అయిపోయానండి. నార్మల్గా నా పర్సనల్ వీడియో shoot ఉంది, అది అయిపోయిన తర్వాత స్టోర్ విజిట్కి వెళ్ళేటప్పటికి బట్టలు అయితే తీసుకుని వెళ్తున్నాను అనమాట. ఇవి అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టేసి వెళ్తాను. సో అక్కడ రెడీ అవుతాను. ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి వెళ్ళిపోదామా?
ఇంకా వీడియో shoot కావాల్సిన పట్టుకుని మేమైతే బయలుదేరుతున్నామండి. వెళ్ళేటప్పుడు ఈ మందార పూలు చాలా అందంగా కనిపించి మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. అయితే ఈ vlog వచ్చేసి సాటర్డే రోజు shoot చేసిన vlog అండి, కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. పువ్వులు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇంకా పింక్ కలర్లో కూడా ఉంటాయండి, అవైతే పుయ్యలేదు. నా అరిచేతంత పూసే ఆరెంజ్ కలర్ మందారం కూడా ఉండేదండి. బట్ అవి చనిపోయింది అనమాట. ఆ మొక్క 1 ఇయర్ పైనే ఉంది, కానీ తర్వాత చనిపోయింది మన సమ్మర్లోనే. ఇంకా మా హస్బెండ్ వస్తావా రావా అని చెప్పేసి గట్టిగా అనేసరికి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఎండ మాత్రం ఎంత ఘోరంగా ఉందో. పిల్లలైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారండి. ఇంకా పిల్లలు, బన్నీ, నేను, మా హస్బెండ్ అయితే వెళ్తున్నాం అనమాట వీడియోస్ తీయడానికి అని చెప్పేసి. ఇంకా అమ్మకి బాయ్ చెప్పేసి మేము అందరం కూడా బయలుదేరిపోతున్నాము.
ఏ ఆశ్రిత్, ఆగండి. పిల్లలు అసలు ఎక్కడికైనా వస్తే అస్సలు కుదురుగా ఉండరండి. చూడండి, అదంతా పరిగెట్టేస్తున్నారు అనమాట.
ఇదేదో పాలకోవా బజ్జీ అంటే సరదాగా ఒకటి తిన్నానండి. ఇంకా వీడియో అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చామన్నమాట. డ్రెస్ చేంజ్ చేసుకుని ఇప్పుడు షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాలి. స్టోర్ విజిట్ ఉంది అని చెప్పాను కదా. ఇంకా మా శ్రీయాన్షి పాప ఇక్కడ ఎందుకు ఏడుస్తుంది అంటే బన్నీ నెయిల్స్ తీస్తుంది. ఆశ్రిత్ వీపు మీద చాలా గట్టిగా గీరేసింది అనమాట. అందుకనేసి ఇంకా దానికి నెయిల్స్ తీస్తుందని చెప్పేసి ఇంకా దొర్లి దొర్లి ఏడిచేస్తుంది చూసారా.
స్టోర్ విజిట్కి వెళ్ళాలని చెప్పాను కదండి. ఇంకా మేము బయట వీడియో shoot అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చామన్నమాట. ఇదిగోండి, ఈ డ్రెస్ వేసుకుని అయితే రెడీ అయిపోయాను. ఇప్పుడైతే కళామందిర్కి అయితే వెళ్తున్నాము. సో అక్కడ vlog అయితే shoot చేస్తాను, చూస్తూ ఉండండి.
ఇంకా మేమైతే కళామందిర్కి వెళ్ళామండి. కళామందిర్కి వెళ్ళి ఇక్కడ మా shoot అయితే తీస్తున్నాము, కొన్ని చుడీదార్స్ ఇవన్నీ కూడా అనమాట. ఇంకా లెహంగా అయితే ఒకటి ట్రై చేశానండి ఇక్కడ సరదాగా. సో ఇది ఎలా ఉంది కామెంట్ చేయండి చూసి. నాకు బాగా నచ్చింది. అసలు లెహంగాస్ ఈ మధ్య వేసుకుని చాలా రోజులు అయిపోయిందంటే ఇంట్లో నాకు ఉన్నాయి ఒక 3 అలా ఉంటాయి, పెద్దగా ఎక్కువ కూడా లేవు. ఇంకా నాకు ఇప్పటికే 27 ఇయర్స్ వచ్చేసాయండి. ఇంకొక 31, 32 అలా వస్తే వేసుకోవడానికి బాగోదేమో కదా. అయితే ఈ 4-5 ఏళ్ళు వేసుకుంటాము, అందుకని ఒక లెహంగా అయితే తీసుకుందాం అనుకున్నాను. ఇంకో 5 ఏళ్ళ తర్వాత వేసుకోం కదా అసలు, తీసుకుందామా అనుకున్నాను. కాకపోతే ఆ రోజు shoot complete అయ్యేసరికి షాప్స్ అంతా క్లోజ్ అయిపోయిన టైం, అదే క్లోజ్ అయిపోయే టైం అయిపోయింది. ఇంకా అసలు చూడలేదనమాట. దీని ప్రైస్ కూడా నేను చూడలేదు, బట్ చాలా బాగుంది, ట్రై చేస్తే తెలిసింది. ఈసారి ఒకటి తీసుకోవాలి లెహంగా. నేను లెహంగాస్ తీసుకోవడం అయితే చాలా తక్కువ, ఎందుకంటే మ్యారేజ్ అయిపోయింది కదా, ఎప్పుడో కానీ వేసుకోను అని చెప్పేసి తీసుకోవట్లేదు. బట్ అనిపించింది అనమాట నాకు ఆ రోజు. ఇంకా పెద్దవాళ్ళం అయ్యే కొద్దీ అసలు వేసుకోలేము. వేసుకోవచ్చులేండి, అలా అని కాదు, ఈ రోజుల్లో ఏజ్తో సంబంధం ఉంది, ఏ డ్రెస్సెస్ అయినా వేసుకుంటున్నారు.
కాకపోతే ఏమో బాగోదేమో, పిల్లలు ఎదిగిపోతారు కదా అన్న ఫీలింగ్ అనమాట. సో అందుకనేసి ఒకటైతే తీసుకుందాము అనుకుంటున్నాను. ఇప్పుడు కాదు, తర్వాత ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు చూడాలి. ఇంకా తర్వాత అయితే శారీ అయితే ఇది ట్రై చేశాను అనమాట. ఈ శారీ నాకు చాలా బాగా నచ్చిందండి. ఈరోజు చూసిన అన్నీ కూడా ఆల్మోస్ట్ మంచి మంచిగా ఉందన్నమాట కలెక్షన్ అయితే మాత్రం కళామందిర్లో. అండ్ ఆఫర్ వచ్చేసి ఏంటంటే ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని షేర్ చేస్తున్నానండి. ఇది ప్రమోషన్, లాంగ్ వీడియో ప్రమోషన్ అని అనుకోకండి, జస్ట్ యూజ్ అవుతుందేమో అని షేర్ చేస్తున్నాను. కళామందిర్లో ఏంటంటే మనం ఇప్పుడు ఒక 1000 రూపీస్ పెట్టి ఒక డ్రెస్ తీసుకున్నాం అనుకోండి, కొన్నిటి మీద మనకి 50% ఆఫ్లు ఉన్నాయన్నమాట. 1000 రూపీస్ పెట్టి ఒక డ్రెస్ తీసుకున్నాం అనుకోండి, 500 రూపీస్ ఓచర్ మనకు వస్తుంది. ఆ రోజే మనం ఏ రోజైతే షాపింగ్కి వెళ్ళామో ఆ రోజే మనము ఆ ఓచర్తో 500 రూపీస్కి షాపింగ్ చేసేసుకోవచ్చు. 5000 పెట్టి తీసుకున్నాం అనుకోండి, 2500 రూపీస్ షాపింగ్ చేసుకోవచ్చు. అలాగా మనం ఇప్పుడు ఈ సారీ 50% ఆఫర్ ఉన్న సారీ ఎంత ప్రైస్ ఉందో అందులో సగం ప్రైస్కి మనం ఏదైనా స్టోర్లో ఉన్నది ఇన్నర్ వేర్ అలాంటివి తప్పించి ఏదైనా సరే కిడ్స్ వేర్లో తీసుకోవచ్చు, మెన్స్ వేర్లో తీసుకోవచ్చు. మనం హాఫ్ అమౌంట్కి ఫ్రీ షాపింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. ఈ సారీ కూడా బాగుంది కదా, నేను ట్రై చేసిన సారీ.
ఇంకా మొత్తం kids wear, men's wear, women అంతా కూడా మొత్తం కవర్ చేసేసానండి. అంతా షూట్ చేసుకుని వెళ్ళేసరికి మొత్తం షాప్ కట్టేసే టైం అయిపోయింది. అంటే మేము వెళ్ళడమే బాగా లేట్గా వెళ్ళాం. ఇంకా లాస్ట్గా కిడ్స్ వేర్, మెన్స్ వేర్ పైన అనమాట, పైకి వెళ్ళాను. ఇంకా శ్రీయాంశి పాప అయితే ఈ ఫ్రాక్ ఒకటి ట్రై చేసిందండి, బాగుంది. ఇక్కడ మేమైతే ఏమి షాపింగ్ చేయలేదండి, ఎందుకంటే మాకు వీడియో తీసుకోవడమే సరిపోయింది అనమాట. సో ఎప్పుడు వెళ్ళినా షాపింగ్ చేసుకుంటూ ఉంటే ఇంకా పర్సలు అన్నీ ఖాళీ అవుతాయి. సో అవసరం ఉంటే కానీ పెద్దగా షాపింగ్ ఏం చేయనండి. పిల్లల బర్త్డేస్కి మాత్రం తీసుకుంటాను డ్రెస్సెస్. ఇంకా పండగలకి అలా కూడా పిల్లలకైతే తీసుకుంటూ ఉంటాను, అంతే అవసరమైనప్పుడే అనమాట. ఇంకా డైలీ వేర్కి అది మాత్రం అలా ఏం లేదు, టైం అని లేదు. సో వాళ్ళు బాగా పాడైపోయే డ్రెస్సెస్ అన్నీ డైలీ వేర్ వేసుకునేవి లేవు అన్నప్పుడు డైలీ వేర్ అయితే తీసుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే ఏం అవసరం లేదు కదా, అందుకనేసి ఇంకా మేమైతే ఏం తీసుకోలేదు. జస్ట్ వీడియో షూట్ చేసేసుకుని 50% ఆఫర్ అయితే ఉందండి. కానీ నాకు టైం సరిపోలేదు, అన్న చూద్దామన్న టైం లేదు. ఇంటికి వచ్చేసరికి ఏంటంటే అమ్మ ఇలాగా వెజిటేబుల్ పులావ్ అయితే చేసి పెట్టి ఉంచిందనమాట. కర్రీ మాత్రం బయట నుంచి తీసుకొచ్చిన కర్రీ.
హాయ్ అండి, మేము ఇందాకే కళామందిర్ నుంచి వచ్చాము. రాగానే అమ్మ అయితే సింపుల్గా పులావ్ చేసింది, అదైతే తినేసామన్నమాట. చాలా టైర్డ్గా ఉంది ఈరోజు, ఎందుకంటే ఈరోజు బాగా ఎండ ఉందండి బయట. అయితే ఈ రోజు వచ్చేసి సాటర్డే, అప్పుడే సాటర్డే అయిపోయింది, ఇంకా రేపు సండే ఒకటే ఉంది కదా. పిల్లలకైతే మండే నుంచి బుక్స్ పట్టుకెళ్ళాలి స్కూల్కి. సో బన్నీ అయితే నేను వేస్తానులే కవర్స్ బుక్స్ అని చెప్పేసి అందని చెప్పేసి ఇంక ఇక్కడికైతే బుక్స్ తీసుకుని వచ్చేసాము. మా శ్రీయాంశి పాప బుక్స్ మీతో చూపించమంటే షేర్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ బుక్స్ ఇచ్చారండి, ఈ ఇయర్ కొంచెం బుక్స్ అయితే తగ్గించారనమాట క్వాంటిటీ, బట్ ప్రైస్ అయితే మాత్రం ఏం తగ్గించలేదు అనుకోండి. శ్రీయాంశి పాప వచ్చేసి 6000 బుక్స్వి, ఆశ్రిత్ బాబు వచ్చేసి 6500 అనమాట బుక్స్, ఓన్లీ బుక్స్. ఇది కాకుండా మళ్ళీ స్టేషనరీ, ఐడి కార్డు, డైరీ వీటికి వేరే అమౌంట్ అయితే పే చేసాము.
ఇదిగోండి శ్రీయాంశి పాప ఇవన్నీ కూడా నోట్ బుక్స్ అనమాట. ఇంకా
ఇవన్నీ అయితే నావి.
ఇవైతే మనకి ఈ కవర్స్ అయితే బుక్స్ వేసుకునే కవర్స్ అయితే విడిగా తీసుకున్నాను.
అన్నయ్య అయితే నాకు వచ్చింది గాయస్.
షూర్, ఇవైతే విడిగా తీసుకున్నానండి. కవర్స్ లేబుల్స్ ఇవన్నీ కూడా విడిగా తీసుకున్నాను అనమాట. అండ్ ఇవి చూపించు శ్రీయాంశి.
ఇదిగోండి, ఇండియా చాలా బుక్స్ ఉన్నాయి.
ఇవి వర్క్ బుక్స్ అనమాట.
ఇవి ఈ బుక్స్
ఈ లోపల కూడా బుక్స్ ఉన్నాయి, దీంట్లో కూడా ఈ బాక్స్లో కూడా బుక్స్ ఉన్నాయి.
చూస్తామా గాయస్?
మా శ్రీయాంశి పాప చాలా ఎక్సైట్ అయిపోతుంది అనమాట దాని బుక్స్ మీకు చూపించడానికి.
గాయస్, ఇంత ఈజీ అయిపోతుంది
ఇంగ్లీష్ బుక్ ఇది,
బాగుంది guys.
text books, work books, note books ఇవన్నీ అనమాట శ్రీయాంశి పాప. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా చాలా ఎక్కువ బుక్స్ వచ్చాయండి, బట్ ఈసారి కొంచెం పర్వాలేదు తగ్గాయి. నిజంగా ఎక్కువ బుక్స్ ఉన్నా వీళ్ళంత చేయగలుగుతున్నారా లేదో కూడా నాకు అర్థం అవ్వలేదు. బట్ ఈసారి అయితే బుక్స్ క్వాంటిటీ పర్వాలేదు. శ్రీయాంశి బుక్స్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే ఆశ్రిత్
ఇవి అన్ని బుక్స్.
ఒకసారి ఇది పట్టుకో, నేను పెడతాను. ఇప్పుడు ఆశ్రిత్ బుక్స్ కూడా చూపిస్తాను. అండ్ ఈ స్టిక్కర్స్ వచ్చేసి యూనికార్న్ స్టిక్కర్స్ అనమాట. బార్బీ తీసుకుందాం అనుకున్నాము, ఆ రోజు స్టేషనరీ షాప్లో లేదండి బార్బీ, అందుకనేసి ఇంకా యూనికార్న్ కూడా మా శ్రీయాంశి పాపకి ఇష్టమే, అందుకే అది తీసుకున్నాను. సో ఇవైతే మనకు కవర్స్ వేసుకునే షీట్స్. ఎప్పుడు కూడా బ్రౌన్ షీట్ తీసుకుంటున్నాను ప్రతిసారి.
మళ్ళీ మర్చిపెట్టుకురా.
ఫస్ట్ ఉన్నాను ట్రాన్స్పరెంట్ షీట్ తీసుకున్నాను అనమాట ఆశ్రిత్ ఎల్కేజీలో ఉన్నప్పుడు. కాకపోతే అస్తమా చిరిగిపోయింది ఎక్కువగా అని చెప్పేసి ఇంకా బ్రౌన్ షీటే వాడుతున్నాము. ఈసారి మాత్రం ఈ ఆరెంజ్ షీట్ తీసుకున్నాను ఈసారి. మరి ఇది ఎలా ఉంటుందో చూడాలి.
నాకు కూడా గాయస్.
ఇంకా మా ఆశ్రిత్ బాబు సెట్కి వచ్చాము. ఆశ్రిత్ బాబుకి అయితే స్పైడర్ మ్యాన్ అంటే ఇష్టం అండి. నేను యాక్చువల్గా స్పైడర్ మ్యాన్ ఇవ్వమని అడిగాను, నేను చూసుకోలేదు, వాళ్ళు పెట్టేశారనమాట ఆ రోజు కవర్లో. సూపర్ మ్యాన్ ఇచ్చేసారు. సో సూపర్ మ్యాన్ లేబుల్స్ వీడికి. తర్వాత వీడికి కూడా సేమ్ శ్రీయాంశి పాప బుక్స్ ఎన్ని ఉన్నాయో వీడివి ఇంచుమించు అలానే అన్నీ ఉన్నాయి, పెద్ద ఎక్కువగా ఏం లేవు.
అన్నయ్య కొంచెం మా పిన్ని పెడుతుంది ఇది యూనికార్న్.
ఇంకా లాస్ట్ టైం వచ్చేసి కొన్ని యాక్టివిటీస్ చేసేవి కూడా ఇచ్చారండి ఈ బుక్స్లో, అవి కూడా ఇంక్లూడ్ చేశారు. బట్ ఈసారి అయితే అవేమీ లేవన్నమాట. ఇదిగోండి note books, work sheets
అయ్యి నాన్న నాన్న చెప్పుకున్నాను చెప్పుకున్నాను.
and text books, something story books ఏవో ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా ఈ బాక్స్లో అయితే పెట్టేశారనమాట. ఇవి ఆశ్రిత్ బాబు ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు శ్రీయాంశి పాప ఏ క్లాస్లోకి వచ్చింది, ఆశ్రిత్ బాబు ఏ క్లాస్లోకి వచ్చాడు, వాళ్ళ ఏజ్ ఎంత. ఇవి అస్తమాట నాకు షార్ట్ వీడియోస్కి వస్తూనే ఉంటాయండి ఈ కామెంట్స్ అయితే. శ్రీయాంశి పాప ఏజ్ వచ్చేసి 5 years అండి, ఫస్ట్లోకి వచ్చిందనమాట. సో 5 yearsకి యూకేజీలో ఉండొచ్చు, బట్ థర్డ్ బర్త్డే అవ్వగానే దాన్ని అయితే జాయిన్ చేసేసాం ఎల్కేజీలో. ఆశ్రిత్ బాబు వచ్చేసి 7 years second class అండి. సో అది అయితే బన్నీ అట్టలు వీటికి వేస్తానని చెప్పేసి అందండి. కవర్స్ అవన్నీ నేను వేసేస్తాను.
మా పిన్ని వన్నికి అత్తయ్య అని చెప్పిందండి.
అట్లనే వేస్తానంది.
ఇవన్నీ రిబ్బన్స్ కట్టున్నాయి, ఇప్పుడు తీస్తుంది.
అయితే ఇంకా నాకు నీకు ఏదో వర్క్ ఉంటుంది కదా, నేను వేసేస్తానులే అని చెప్పింది.
ఇప్పుడు మా పిన్ని వీడియో తీస్తుంది నాకు.
అది కూడా ఛానల్ స్టార్ట్ చేసింది అనుకోండి ఈ మధ్యన. సో మీరు కూడా సపోర్ట్ చేయండి.
ఈరోజు ఈ కవర్ పడేకుడు.
అసలు మాట్లాడినవ్వదు మా శ్రీయాంశి పాప. బన్నీ ఛానల్ నేమ్ వచ్చేసి లక్ష్మీ లావణ్య వ్లాగ్స్. ఇంకా స్కూల్ తెరిచినప్పటి నుంచి చాలా అసలు ఖాళీయే ఉండట్లేదండి. డైలీ 6కి లేవాల్సి వస్తుంది.
మాకు ఇప్పుడు నుంచి ఆయిసెస్ ఇప్పుడు.
అసలు మా శ్రీయాంశి పాప మాట్లాడనివ్వదు. డైలీ 6కి లేచి అన్ని పనులు చేయాల్సి వస్తుంది. హాలిడేస్లో ఫాస్ట్గా లేవడం అలవాటు తప్పిపోయింది కదా, నేనైతే లేవలేకపోతున్నాను అనమాట. మళ్ళీ క్యారేజ్ ప్రిపేర్ చేయాలి కదా, చచ్చినట్లు లేవాల్సి వస్తుంది. వంట ఏమో మార్నింగ్ 2 టైమ్స్ అయిపోతుంది వంట, మళ్ళీ ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి మళ్ళీ హడావడి. సో ఇవన్నమాట ఈ బుక్స్ అయితే.